India versus Australia prime minister eleven మధ్య జరుగుతున్న మ్యాచ్లో టీమిండియా బౌలింగ్ ధాటికి ఆస్ట్రేలియా ప్రైమ్ మినిస్టర్ టీం నలభై మూడు పాయింట్ రెండు ఓవర్లలో రెండు వందల నలభై పరుగులకే ఆలౌట్ అయింది. టీమిండియా బౌలింగ్ చూసుకున్నట్లయితే మొహమ్మద్ సిరాజ్ ఒక వికెట్ తీయగా అర్షదీప్ రెండు వికెట్లు, హర్షిత్ రాణా నాలుగు వికెట్లు తీసి చాలా అద్భుతమైన బౌలింగ్ చేశాడు. కేవలం నలభై నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చాడు. ప్రసిద్ధ్ కృష్ణ ఒక వికెట్ తీయగా వాషింగ్టన్ సుందర్ ఒక వికెట్ తీయగా రవీంద్ర జడేజా ఒక వికెట్ తీశారు. అయితే హర్షిత్ రాణా చాలా అద్భుతమైన బౌలింగ్ చేసి ఆస్ట్రేలియా ప్రైమ్ మినిస్టర్ ఎలెవెన్ బ్యాటింగ్ను పెవిలియన్ బాట పట్టించాడు. నాలుగు వికెట్లతో చెలరేగాడు హర్షిత్ రాణా. దీంతో అతనిపై కొందరు మాజీ క్రికెటర్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడంటూ అతనిపై ప్రశంసల జల్లు కురుస్తుంది సోషల్ మీడియాలో.